ఆ రోజు ఆయన తల మీదున్న ఎముకలు కూడా కనిపించాయి మెదడు కూడా బయటికి వచ్చింది అంత ఘోరంగా క్రూరంగా చంపారు ఆ రోజు తెలియదు మాకు చంపింది ఎవరు అని కానీ ఈరోజు ఐదు సంవత్సరాల తర్వాత సిబిఐ ఎంక్వైరీలో స్పష్టంగా తేలిన విషయం సాక్ష్యాలు ఆధారాలు అన్నీ చూపుతూ సిట్టింగ్ ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి గారి హస్తం ఉందని చంపించిన వారిలో ఈయన ఉన్నాడు అని సిబిఐ స్పష్టంగా చెప్తుంది మేము చెప్పటం లేదు సిబిఐ చెప్తుంది గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్లో చంపిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు అంత ముందు రోజు ఒకే లొకేషన్లో ఉన్నారు అంత ముందు రోజు కలుసుకున్నారు ఆ రోజు కలుసుకున్నారు అని సిబిఐ చెప్తుంది సాక్ష్యాలు చూపిస్తుంది అలాగే ఫోన్ రికార్డ్స్ చంపిన వాళ్ళు అవినాష్ రెడ్డి గారు మాట్లాడుకున్నారు ముందు మాట్లాడుకున్నారు ఆ రోజు కూడా మాట్లాడుకున్నారు అని సిబిఐ కాల్ రికార్డ్స్లో చూపి సాక్ష్యాలలో చూపిస్తుంది అలాగే నలభై కోట్ల కోసం డీలు మాట్లాడుకున్నారు అందులో అడ్వాన్స్ కూడా ఇచ్చారు అడ్వాన్స్ కూడా ముట్ట చెప్పారు అని అవినాష్ రెడ్డి గారి తిక్కు అన్ని వేలులు చూపిస్తున్నాయి ఇన్ని సాక్ష్యాలు ఇన్ని ఆధారాలు ఉన్నా కూడా ఈ రోజు వరకు కూడా వివేకానందరెడ్డి గారు చంపించిన వారికి ఈ రోజు వరకు కూడా శిక్ష పడలేదు చంపిన వారికైనా చంప చంపించిన వారికైనా ఎందుకు అని అడుగుతున్నాం ఎందుకు అని అడుగుతున్నాం ఎందుకంటే చనిపోయింది చంపబడింది సాక్షాత్ రాజశేఖర రెడ్డి గారు రెండు సార్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి తమ్ముడు అయినప్పటికీ రాజశేఖర రెడ్డి గారి కొడుకే ముఖ్యమంత్రి స్థానంలో ఉండి తన అధికారాన్ని అడ్డు వేసి హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారిని కాపాడుతున్నాడు కాబట్టే ఈ రోజు వరకు కూడా కేసు ముందుకు వెళ్ళలేదు శిక్ష పడలేదు ఇది న్యాయమో అన్యాయమో మీ అందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది అవసరం వచ్చింది కర్నూల్లో సిబిఐ అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి పోతే మూడు రోజులు కర్ఫ్యూ వాతావరణం సృష్టించి భయభ్రాంతులకు సృష్టించి పోలీసులంతా మూకలను పెట్టి వాళ్ళ గుండాలను పెట్టి అవినాష్ రెడ్డిని అరెస్ట్ కాకుండా అడ్డం పడ్డాడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అక్యూస్డ్గా సిబిఐ చెప్తున్న వ్యక్తిని కాపాడాల్సిన అవసరం ఏముంది జగన్మోహన్ రెడ్డి గారికి అని అడుగుతున్నాం ఇలాంటివి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయి అంత క్రూర ఘోరంగా క్రూరంగా ఆయన చంపేస్తే ఇల్లంతా రక్తమైతే ఆ రోజు సాక్షి ఛానల్లో చెప్పింది వివేకానంద రెడ్డి గారు హార్ట్ అటాక్తో చనిపోయారు అని మరి అలా ఎందుకు చెప్పిందో జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు నోరు విప్పలేదు ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పలేదు వివేకానంద రెడ్డి గారు చనిపోయినప్పుడు సిబిఐ ఎంక్వైరీ కోరిన వ్యక్తి అదే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సీబీఐ ఎన్క్వైరీ వద్దు అని ఎందుకన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు వరకు సమాధానం చెప్పలేదు దాచుకోవడానికి ఏమీ లేకపోతే భయపడడానికి ఏమీ లేకపోతే సిబిఐ ఎంక్వైరీ చేసుకుంటే ఇంకొక ఎంక్వైరీ చేసుకుంటే మీరు ఎందుకు భయపడుతున్నారు ఎందుకు కాపాడాలని చూస్తున్నారు ఐదు సంవత్సరాలుగా ఒక హంత హత్య చేశాడు అని తెలిసిన వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారి కాపాడడం ఒకెత్తైతే ఈరోజు మళ్ళీ అదే వ్యక్తికి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడము ఎంత సబబు అని అడుగుతున్నాం అంటే హత్య చేసిన వాళ్ళే మళ్ళీ పదవుల్లో ఉండాలి అధికారాన్ని తప్పించుకోవడానికి వాడుకోవాలి మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలా ఇదేనా న్యాయం ఇదేనా ధర్మం ఇది ప్రశ్నించడానికే రాజశేఖరరెడ్డి బిడ్డ ఈరోజు పోటీకి నిలబడింది నేను రాజశేఖరరెడ్డి బిడ్డను జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఒకప్పుడు అవసరం ఉంది కాబట్టి మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిన చెల్లెల్ని నేను కానీ ఈ రోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి ఇది సహించలేక ఈరోజు అన్నకే ఎదురుగా పోటీగా నిలబడింది రాజశేఖర రెడ్డి బిడ్డ నేను రాజశేఖరరెడ్డి బిడ్డను పులి కడుపున పులే పుడుతుంది దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ అలాగని అన్యాయం జరుగుతుంటే సహిస్తూ నిలబడి చూసేది కూడా కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి రెడ్డి బిడ్డ పోటీకి నిలబడింది ఈరోజు ఒకవైపు రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేయించారు అని సిబిఐ చెప్తున్న అవినాష్ రెడ్డి గారు ఇంకోవైపు నిలబడ్డారు మీకు ఎంపీగా రాజశేఖరరెడ్డి బిడ్డ కావాలో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు ఎంపీగా కావాలో మీరు తేల్చుకోవాల్సిన సమయం వచ్చింది ఒకవైపు నేను నిలబడ్డా ఒకవైపు అవినాష్ రెడ్డి నిలబడ్డాడు ఒకవైపు న్యాయం నిలబడింది ఒకవైపు నేరం నిలబడింది ఒకవైపు ధర్మం నిలబడింది ఒకవైపు డబ్బు అధికారం నిలబడింది మీరు ఏవైపో మీరు తీర్పు చెప్పాల్సిన సమయం వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ వివేకానందరెడ్డి బిడ్డ న్యాయం కోసం కొంగు చాచి మీ దగ్గర న్యాయం అడగడానికి వచ్చారు వివేకానందరెడ్డి బిడ్డ ఈ రోజు వరకు కూడా కోట్ల చుట్టూ తిరుగుతూనే ఉంది ప్రతి మెట్టు ప్రతి తలుపు తడుతూనే ఉంది